ఈ ఒక్కసారి వీళ్ళ పేపర్లో కూడా గదే రాసుకొస్తారు. ఏముంటుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేసేది ఏముండదు తెలంగాణలో. ఇక స్టూడెంట్లపై లాఠీచార్జ్, కోల్కతాలో హై టెన్షన్. జూనియర్ డాక్టర్ ఘటనను నిరసిస్తూ ర్యాలీ బారికేట్లు అడ్డుకున్న పోలీసులు, రాళ్లు ఇటుకలతో దాడి చేసిన స్టూడెంట్స్, టియర్ గ్యాస్, వాటర్ క్యాన్లను ప్రయోగం. ఇక గాళ్లలో కార్పులు, పలువురు స్టూడెంట్లు అరెస్టు. పశ్చిమ బెంగాల్ ఛాత్రా సమాజ్ ఆధ్వర్యంలో నిరసన, ఉద్రిక్తంగా మారిన ర్యాలీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక డాక్టర్కు సంబంధించి ప్రధానంగా మనం చాలా రోజుల బట్టి చూస్తున్నాం. ఆ సంఘటనకు సంబంధించి ఇక పూర్తిగా ఏది రాని పరిస్థితి అయితే కనబడుతుంది, దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా ఆపరేషన్ మూసి, పన్నెండు వేల కుటుంబాల తరలింపు, సర్వం సిద్ధం చేసిన ప్రభుత్వం, నిరాశ్రయులకు పక్కా ఇల్లు, తరలింపు వేల ప్రత్యేక ఆర్థిక సాయం, పట్టా భూములు ఉన్న వారికి పరిహారం. ఇక ఒక్కసారి చూడుర్రి, ఇక పన్నెండు వేల కుటుంబాలకు సంబంధించి ఇప్పటికే పూర్తయిన ఇంటింటి సర్వే, ఏది నిధుల కోసం రుణం, ఎన్నికల నాటికే ప్రాజెక్టులు పూర్తి అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. కంటిగుండా మెదడు సర్జరీ అంటూ కూడా ఇంకొక అంశాన్ని కూడా హైలైట్ చేసిన విషయాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా ఈరోజు అంశాలలో కూడా చూడొచ్చు. ఏంది రాహుల్ గాంధీ రహస్య జీవితం అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూడొచ్చు. ఆ జన్మభూమికి విష ప్రసాదం, కాంగ్రెస్ యువనేత విదేశీ వ్యవహారాలు నేరస్తులతో దోస్తానా అంటూ కూడా చూడొచ్చు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగి అతిపెద్ద ప్రజాస్వామ్యంతో విరజిల్లుతున్న భారతదేశానికి నాయకత్వం వహించాలనుకునే నాయకుడి వ్యక్తిగత జీవితం ఎంతో క్రమశిక్షణ కలిగి ఉండాలి. రాజకీయాన్ని వారసత్వంగా పొందిన అందుకు తగ్గ ప్రవర్తన లేకుంటే జనామో ఆమోదం అనేది లభించదు. ఇది అచ్చంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీకి వర్తిస్తుంది. యాభై నాలుగేళ్ల ఈ యువనేత దేశ అధికార పగ్గాలు చేపడుతున్నందుకు ఏది తంటాలు అన్నీ ఇన్ని కావు. బ్రాహ్మణచారిగా బయట ప్రపంచానికి తెలిసిన ఈయన బయట దేశాలలో చేస్తున్న రహస్య రహస్య సంసారాల గురించి ప్రముఖ పత్రిక పరిశోధనాత్మకమైన కథనాన్ని కూడా అందించింది బ్లిజెట్. వివాదాస్పద విదేశీ పర్యటన, నేరస్తులతో సాన్నిహిత్యం, అంతర్జాతీయ క్రిమినల్ మాఫియా ముఠాలతో మంతనాలు రాహుల్ గాంధీ మరో కోణాన్ని ఈ పత్రిక బయటపెట్టింది. ఈ ఎడిటర్ సలావుద్దీన్ షోయబ్ చౌదరి రాసిన పరిశోధనాత్మకమైన కథనానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఇక రాజకీయ నాయకులకు సంబంధించి ఏంటి అంటే అధికారానికి సంబంధించి రోజో కథ ఉంటుంది. రాహుల్ గాంధీ అయితే ఎవరైతే ఇక అంతకుముందు ఎన్నికలలో మనం చూడలే ఎట్లున్నది ఏం కథ అనేది కూడా మనం చూసినాం.